మాట్లాడండి.
మాది శ్రీకాకుళం జిల్లా నందిగామ మండలము కంటి అగ్రహారము. మాది ఇది మా అమ్మకేమి లంగ్ క్యాన్సరు. ఆ క్యాన్సర్ వల్ల 6 లక్షల రూపాయలు మేము ఖర్చు పెట్టాం కానీ మాది అది బాగవలేదు. ఈ మెడిసిన్ వాడిన కానివ్వండి మా అమ్మ లేచి తిరుగుకుంటుంది, శుభ్రంగా ఆరోగ్యంగా ఉన్నది. ఇప్పుడు బాగానే ఉంటుంది. అది బలరాం ద్వారాన మాకు అతను మాకు పరిచయం అయ్యారు. ఇప్పుడు బాగానే ఉన్నది ఆ మెడిసిన్ వాడిన కానివ్వండి.
ఓకే, మీకు తగ్గినట్టే కదా మొత్తం వరకు.
అమ్మా, ఈ మెడిసిన్ వేసిన నీకు ఎలాగుందమ్మా? బాగానే ఉందా? తొలి మంచం మీద ఉండేటప్పుడు ఎలాగుండేది, ఇప్పుడు వేసిన తర్వాత ఎలాగుంది మీకు?
అప్పుడు తెలియక మంచం మీద నుండి లేచి కూర్చోలేకపోయేదాన్ని.
వేసి ఇటు అటు తిరుగుతాను.
హ్మ్.
అసలే కూర్చోలేకపోయేది. మేము వస్తానికి అసలు
ఓకే.
ఇవి వేసిన కాడి నుండి ఇటు అటు తిరుగుకుంటాను,
కూర్చోలేకపోయేది.
ఓకే.
తిరుగుకుంటుంది, 3 పూటలు అన్నం
ఓకే.
బాత్రూమ్కి వెళ్ళిపోతున్నా.
తింటుంది. మంచి మళ్ళీ తొలిలాగా ఆరోగ్యంగా బాగానే ఇప్పుడు వచ్చింది ఇప్పుడు.
ఓకే. హ్మ్.
లేకపోతే లేకగలనా?
ఇప్పుడు ఇది వేసి ఎన్ని రోజులు అవుతుందమ్మా మీరు?
వేసి నెల 15 రోజులు అవుతుంది అన్న.
ఓకే ఓకే. మొత్తం ఫస్ట్ రిజల్ట్.
ఇది వేసిన నుండి నీకు సైడ్ ఎఫెక్ట్ ఏటి లేదు కదమ్మా?
ఏం లేదన్నయ్య,
అంత బాగానే ఉంది కదా?
లేదు నాయన.
ఆ? So okay.
బాగానే ఉంది.
Okay. ఓకే.
ఆ క్యాన్సర్ కాయ ఎక్కడ ఇంత కాయ ఉందా, ఈ మెడిసిన్ వేసిన కానుండి అక్కడికేమి వారం రోజులు పోయినేసి ఒక 10 రోజులకి అది క్లియర్ అయిపోయింది మళ్ళీ.
హ్మ్. Okay. Very good. Very good. Very good.
అది క్లియర్ అయిపోయి ఇప్పుడు చాలా బాగానే ఉంది.
Okay. Okay. సరే, మీలాంటోళ్ళు ఇంక బోలెడు మంది ఉన్నారు. నీకు పేరు వచ్చింది కాబట్టి నీతో పాటు ఇంకా ఇంకా చాలా మంది మా దగ్గరికి రావాలి, ఇంకా పేరు రావాలి మాకు ఇంకా. ఓకేనమ్మా? Okay. Thank you. Thank you.